మార్గశిర మాసంలో చేసే lakshmi pooja ఎంతో విశిష్టమైనది. ఆ విశిష్టమైన పూజకు సంబంధించిన వ్రత కథ ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. పూర్వం కళింగ దేశంలో ఓ బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు సుశీల అనే కుమార్తె ఉండేది. ఆమెకు చిన్నతనంలోనే తల్లి చనిపోవడంతో సవతి తల్లి వచ్చింది. ఆమెకు పుట్టిన సంతానాన్ని ఆడించమని సుశీలకు అప్పగించేది సవతి తల్లి. అందుకోసం బెల్లం ఇచ్చేది. ఆ సమయంలో సవతి తల్లి చేస్తున్న లక్ష్మీ పూజను చూసిన సుశీల మట్టితో లక్ష్మీదేవి బొమ్మను చేసి ఆకులు పూలతో పూజ చేసి తనకు ఇచ్చిన బెల్లం నైవేద్యంగా సమర్పించేది. కొన్నాళ్లకు సుశీలకు పెళ్లి జరిగింది. తనతో పాటు లక్ష్మీదేవి బొమ్మను కూడా పుట్టింటి నుంచి తీసుకెళ్లింది సుశీల. అప్పటి నుంచి మెట్టినిల్లు వృద్ధి చెందింది. కానీ పుట్టినిల్లు పూర్తిగా దారిద్ర్యంలో మునిగిపోయింది. విధిలేక సవతి తల్లి తన కుమారుణ్ణి సుశీల ఇంటికి పంపించి ఏమైనా తీసుకురమ్మని చెప్పింది. పుట్టింటి పరిస్థితి తెలుసుకున్న సుశీల సోదరుడు వచ్చిన ప్రతిసారి బోలెడు వరహాలు ఇచ్చి పంపించేది. ఓసారి వెదురు కళ్ళలో పెట్టి, మరోసారి మూట కట్టి, ఇంకోసారి గుమ్మడి పండ్లు తీసుకొచ్చి దాని లోపల గుజ్జు తీసేసి వరహాలు నింపి పంపించేది. అయితే ప్రతిసారి మార్గ మధ్యలో సేద తీరుతున్న సమయంలోనే, చెరువులో నీళ్లు తాగేందుకు వెళ్లే సమయంలోనూ ఆ ధనాన్ని పోగొట్టుకుని ఇంటికి చేరుకునేవాడు సుశీల సోదరుడు. ఈ పరిస్థితిలో మార్పు రాదేమో అని బాధపడిన సవతి తల్లి స్వయంగా కూతురు ఇంటికి వెళ్లేందుకు బయలుదేరింది. మార్గశిర గురువారం నోము నోచుకుంటే దారిద్ర్యం తీరిపోతుందని ఆమెకు చెప్పిన సుశీల విధిగా నోము నోచుకుందామంది. పాటించాల్సిన నియమాలన్నీ చెప్పుకొంచింది. అన్నింటికీ సరే అందామె. తెల్లవారేసరికి పిల్లలకు చద్దన్నం పెడుతూ నోటిలో ఓ ముద్ద వేసుకుంది. ఆ వారం నోము నోచుకునే అదృష్టానికి దూరమయ్యింది. రెండో వారం పిల్లలకు తలకు నూనె రాస్తూ ఆ చేతిని రాసుకుంది. రెండో వారం కూడా నోము నోచుకునే అవకాశం లేకుండా పోయింది. మూడో వారం ఏ ఆటంకం వచ్చి వ్రతం చేసుకునే అవకాశం కూడా లేదు. 3 వారాలు కుమార్తె మాత్రమే నోము నోచుకుంది. ఇక నాలుగో వారం స్వయంగా రంగంలోకి దిగిన సుశీల సవతి తల్లి ఎలాంటి పొరపాట్లు కూడా చేయకుండా జాగ్రత్తలు తీసుకుని దగ్గరుండి లక్ష్మీవార వ్రతం పూర్తి చేసింది. అయినప్పటికీ లక్ష్మీ కటాక్షం సిద్ధించలేదు. అమ్మవారికి భక్తి శ్రద్ధలతో నమస్కరించి సుశీల ఏం జరిగింది, నోము నోచినా కానీ కటాక్షం సిద్ధించలేదని బాధపడింది. అప్పుడు లక్ష్మీదేవి వాక్కులు వినిపించాయి. నీ చిన్నప్పుడు నా బొమ్మలతో ఆడుకుంటున్న సమయంలో నీ సవతి తల్లి చీపురుతో కొట్టింది. లక్ష్మీ సమానురాలైన ఆడపిల్లను లక్ష్మీ రూపంగా భావించి చీపురుతో కొట్టడం వల్ల ఆ ఇంట సంపద లేదని చెప్పింది. క్షమించమని ప్రార్థించిన సుశీల మరోసారి తల్లితో భక్తి శ్రద్ధలతో వ్రతం చేయించింది. అప్పుడు ఆ ఇంట దారిద్ర్యం తీరిపోయి సిరి సంపదలు కలిగాయి.